ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. సింగర్ ఎస్.జానకి కుమారుడు మురళీకృష్ణ కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన గురువారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ప్రస్తుతం ఆయన వయసు అరవై ఐదు సంవత్సరాలు. ఈ విషయాన్ని ప్రముఖ గాయని చిత్ర తన సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా పంచుకున్నారు. మురళీకృష్ణ మృతిపై సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఇక మురళీకృష్ణకు భార్య, ఇద్దరు కూతుళ్లున్నారు. మురళీకృష్ణ మృతిపై సింగర్ చిత్ర భావోద్వేగ పోస్ట్ పెట్టారు. ఈ బాధాకరమైన సమయంలో జానకమ్మకు దేవుడు ధైర్యాన్ని ప్రసాదించాలని, తాను ఎంతో ప్రియమైన సోదరుని కోల్పోయానంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఉదయం మురళి అన్న ఆకస్మిక మరణ వార్త విని నేను షాక్ అయ్యాను. మేము ఒక ప్రేమగల సోదరుని కోల్పోయాం. ఈ భరించలేని బాధను, దుఃఖాన్ని అధిగమించేందుకు దేవుడు అమ్మకు శక్తిని ప్రసాదించుగాక. మరణించిన ఆత్మకు శాశ్వత శాంతి చేకూరాలి. ఓం శాంతి అంటూ సింగర్ చిత్ర తన పోస్ట్లో రాసుకొచ్చారు. సింగర్ జానకి తనయుడు మురళీకృష్ణ భరతనాట్యంలో ప్రావీణ్యం కలిగిన వారు. పలు సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. మురళీకృష్ణ మృతితో ఎస్.జానకి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక సింగర్ జానకి సినీ ప్రస్థానం విషయానికి వస్తే ఇప్పటి వరకు దాదాపు యాభై వేలకు పైగా పాటలు పాడారు.